హాయ్, హలో గాయ్స్, నేను మీ Rajashekar, Rajashekar creative junction YouTube channel. Welcome back to my channel. ఈరోజు మీకు సరికొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చాను. నేను ప్రతిసారి చెప్తూనే ఉంటా, నా వ్యూవర్స్ కోసం, నా సబ్స్క్రైబర్స్ కోసం నేను వారానికి ఒకసారి సరికొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అలాగే ఈరోజు కూడా మేము మీకోసం ఒక సరికొత్త ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. స్టోరీ ఏంటంటే, ఒక పాతబడ్డ పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఓ జమీందారి బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లాలో ఒక ప్రత్యేకమైన ఊయల ఉంటుంది. ఊయల. ఆ బంగ్లాలో ఒక ప్రత్యేకమైన ఊయల ఉంటుంది. ఆ ఊయలని, దాని ప్రత్యేకత ఏంటంటే, కొన్ని కొన్ని ఏళ్ళ నుంచి ఆ ఊయల ఒక రాజావారి చేతిలోనే ఉండిపోతుంది. ఎలాగైనా సరే ఈ ఊయలని మనం తీసుకురావాలని హైదరాబాదులో ఉన్న కిరణ్ కుమార్కి, నరేష్కి మైండ్లో పడిపోతుంది బాగా. వాళ్ళిద్దరూ మంచి ఇండస్ట్రియలిస్ట్, బాగా డబ్బున్నోళ్ళు. కానీ వాళ్ళకి ఒకరి ద్వారా తెలుస్తుంది, ఎలాగైనా సరే ఈ పలానా పలానా రాజమహల్లో ఒక ఊయల ఉంది, ఆ ఊయల చాలా ప్రాముఖ్యమైనది, ఎలాగైనా సరే ఆ ఊయలని మనం చేజిక్కించుకోవాలని చెప్పేసి వీడిద్దరు ప్లాన్ చేసుకుంటారు. నరేష్ కుమార్, కిరణ్ కుమార్ ఇద్దరు ప్లాన్ చేసుకొని ఎలాగైనా సరే మనం ఆ ఊయలను తీసుకురావాలని అంటారు. ఆ ఊయలను తీసుకురావాలంటే అది పాతబడ్డ పల్లెటూరు, ఆ ఊరికి వెళ్ళడానికి మనం వీలు లేదు, ఎలాగ మనం ఎట్లా తీసుకురాగలుగుతాం అని చెప్పేసి వీళ్ళు అనుకుంటే, ఎలాగైనా సరే మనం ఊరికి వెళ్ళాలి, ఊరికి తీసుకున్నారంటే వీరు వేరే ఒకతన్ని సంప్రదిస్తారు. అతన్ని సంప్రదిస్తే అతను చెప్తాడు, బాబు మీరు ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఆ ఊరికి వెళ్ళిన వాడు ఎప్పుడైనా సరే తిరిగి రాలేదు, ఇంతవరకు తిరిగి వచ్చినట్టు ఏ చరిత్రలో ఎక్కడ లేదు. ఇంకోటి మళ్ళీ మీరు ఆ ఊర్లో ఉన్న ఆ బూత్ బంగ్లాకే, ఆ రాజాగారి బంగ్లాకే పోదాం అనుకుంటారు. అది రాజాగారు ఎంతో ఎంతో ఇష్టంగా, ఎంతో ప్రేమగా చేయించుకున్న ఊయల. ఆ ఊయలని తెచ్చుకుందాం అనుకుంటారు. అది చాలా భయంకరమైనది. అక్కడికి మీరు వెళ్ళి మాత్రం మా ప్రాణాలతో రాలేరంటారు. రాలేదని వీళ్ళు హెచ్చరించినా కూడా వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో ఆ ఉయ్యాల తేవాలి, ఆ ఉయ్యాల తెచ్చుకోవాలి, మనం తెచ్చుకోవాలి, మనం తేవాలి, ఎట్టి పరిస్థితి తేవాలని చెప్పి వీళ్ళు బాగా గట్టి కంకణం కట్టుకుంటారు. గట్టిగా కంకణం కట్టుకొని ఎలాగైనా సరే తెచ్చుకోవాలని చెప్పేసి ఒకరోజు బాగా ఆలోచించి ఆలోచించి పొద్దునాడు వాళ్ళతో పాటు ఒక నలుగురు టీం తయారు రెడీ చేసుకొని వాళ్ళకి మనం ఒక దగ్గరికి వెళ్తామని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇచ్చి, వాళ్ళకు వాళ్ళ చేతిలో ఎంతో కొంత డబ్బులు ఇచ్చేసుకొని ఎలాగైనా సరే మనం ఉయ్యాలు తేవాలని వీళ్ళు పొద్దునాడు రెడీ అవుతారు. వీళ్ళు ఎప్పుడైతే రెడీ అయిదామని కారు గిన్నె అన్నీ రెడీ చేసుకొని ఒక 100 మీటర్ల ముందుకు వెళ్తారో వాడు సడన్గా బండి ట్రబుల్ ఇస్తుంది. బండి స్టార్ట్ కాదు. బండి స్టార్ట్ కాదనేసరికనే వీనికి కిరణ్ కుమార్ అనేటానికి భయం అవుతుంటుంది. వీడు నరేష్ అంటాడు, అరే నువ్వు భయపడకు, వీళ్ళని భయపెట్టకు, నువ్వు భయపడమంటే మనం ఎక్కడికి వెళ్తున్న సంగతి వీళ్ళకి తెలిసిపోతుంది, వీళ్ళు రారు, దానివల్ల మనం అనుకున్న డ్రీమ్ ఫుల్ఫిల్ కాదు. మన డ్రీమ్ ఏంటి, మన ఉయ్యాల ఎలాగైనా తేవాలి, మన సంస్థానంలో పెట్టుకోవాలనేది మన డ్రీము అనుకొని వీళ్ళు ఏదో చేసేసుకొని బయలుదేరుతారు. వీళ్ళు బయలుదేరుతూ ఉంటారు. వీళ్ళు ఎటైనా సరే ఉయ్యాల తెచ్చుకుంటారు. ఉయ్యాల కొన్ని కోట్ల ఖరీదైన ఉయ్యాలని వీళ్ళిద్దరికి, నరేష్ కుమార్కి కిరణ్ కుమార్కి ఇద్దరికే తెలుసు, వేరే వాళ్ళకి తెలియదు. వీళ్ళు దాదాపు ఆ బంగ్లా సమీపం దగ్గరికి వెళ్తారు. వెళ్తుంటే వీళ్ళు ఎంజాయ్గా మంచి పాటలు పాడుకుంటా, మంచిగా ఆడుకుంటా, హ్యాపీగా వీరు ఐదారు కార్లు ఉంటే కారు జర్నీ చేస్తూ ఉంటుంది. కారు మలుపులు మలుపులు తిరుగుతూ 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 ఉంటుంది. పెద్ద లోయ వస్తుంది. ఆ లోయ అక్కడ కారు మలుపు ఒకటేసారి టర్నింగ్ అయ్యి మలుతూ ఉంటుంది. అలా కారు మళ్ళీ టర్నింగ్ అవుతుంటే అక్కడి నుంచి ఒక లారీ వచ్చి గబాల గుద్దేస్తుంది. గబాల ఆ కారు తాకుతుంది. కారు ఒక్కసారిగా ఎగిరి గాల్లో 100 మీటర్ల హైట్ గాల్లో ఎగిరి పెద్ద లోయలో పడిపోతుంది. లోయలో పడిపోవడమే సార్ కట్ అక్కడికి. నెక్స్ట్ వీడియో తర్వాత చెప్పుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.